ఒక చెడు అలవాటు పోవాలి అంటే దాని స్థానంలో మరో మంచి అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు అందరికీ ఉన్న చెడు అలవాటు ఏంటి అంటే ఏమిటి? అందరినీ పట్టి పీడిస్తున్న ఒక వ్యసనం అని చెప్పొచ్చు. అదే మొబైల్ ఫోన్. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అన్న తేడా లేకుండా అందరినీ పట్టి పీడిస్తున్న ఒక పెద్ద సమస్య. ఇది క్యాన్సర్ వ్యాధి కంటే, డ్రగ్స్ కంటే కూడా పెద్ద సమస్య అని చెప్పొచ్చు. మనం ఒక కాల్ చేసినా, మనకి ఏదైనా కాల్ వచ్చినా అక్కడికే ఆగిపోతున్నామా? లేదు. ఏదైనా మెసేజ్ చూసుకున్నా, మెసేజ్ చేయాలన్నా అక్కడికే ఆగిపోతున్నామా? లేదు. ఎప్పటికీ చేతిలో మొబైల్ ఫోన్ పట్టుకొనే ఉంటున్నాము. మనం అంతసేపు పట్టుకొని ఉంటున్నామంటే దీని అర్థం ఏంటి? మనకు చాలా టైం ఉంటుంది అని అర్థం. ఉన్న సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నాము. ఈ ఫోన్ అనే చెడు అలవాటుకు దూరంగా ఉండాలి అంటే పుస్తక పఠనం అనే మంచి అలవాటు చేసుకోవాలి. అంటే పుస్తకాలు చదవడం. మంచి మంచి పుస్తకాలు ఎన్ని ఉన్నాయంటే మన జీవితకాలం సరిపోదు. మరి పుస్తకాలు చదివితే ఏమొస్తుంది అని కూడా కొందరు ప్రశ్నించవచ్చు. పుస్తకాలు చదవడం వలన జ్ఞానం వస్తుంది. ఎన్నో తెలియని విషయాలు, మంచి మంచి విషయాలు తెలుసుకుంటాము. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకు. మొబైల్ ఫోన్ ఎంతవరకు అంతవరకే వాడితే అద్భుతాలు సృష్టించవచ్చు. కానీ మనం దానికి మించి అనవసరమైన చూస్తూ టైం వేస్ట్ చేసుకుంటున్నాం. ఫోన్ పట్టుకొని పట్టుకొని చేతుల్లో ఏళ్ల శక్తి పోతుంది, సత్తువ పోయి శక్తిహీనం అవుతాయి. చూసి చూసి కళ్ళల్లో దృష్టి లోపం వస్తుంది. ఈ శరీరం మనది, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. ఈరోజు ఎవ్వరము ఎవరికి చెప్పే పరిస్థితుల్లో లేము, వినే పరిస్థితుల్లో ఎవరు లేరు. కాబట్టి మనది మనమే, ఈ శరీరం నాది, ఈ కళ్ళు నావి, ఈ చేతులు నావి, దీన్ని కాపాడుకోవాలి అన్న ఆతృత, ఆలోచన మనకే ఉండాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే ఒక ప్రతిజ్ఞ, ఒక ప్రామిస్ చేసుకోవాలి మనంతకు మనమే. ఈరోజు ఎంత అవసరమో అంతే వాడతా మొబైల్ ఫోన్, అంతకు మించి వాడా అని మనము కాన్షియస్గా అప్రమత్తులమై ఉండాలి. అప్పుడే దీని బారి నుండి బయటపడతాము. అంతే తప్ప మనం ఏదో చూస్తున్నామో చేస్తున్నామంటే గంటల తరబడి ఒక్కొక్కరు టైం పెట్టుకొని చూడండి, ఎన్ని గంటలు చూస్తున్నారు, దానివల్ల ఏం నేర్చుకున్నారు, ఏం కోల్పోతున్నామో అన్నది చూడండి. అలాగే ఎన్నో కళలు, ఆర్ట్స్ ఉన్నాయి, ఎన్నో నేర్చుకోవచ్చు. ఈరోజు మనకు చాలా టైం ఉంటుంది. చాలామందికి ఉద్యోగాలు చేసే వరకు కానీ, ఇంట్లో ఉండే వాళ్ళకు కానీ ఎన్నో పనులున్నా కూడా దీనికి బానిసలమైపోతున్నాము అంటే ఎంతో టైం ఉంటుంది. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ మొబైల్ ఫోన్ అనే చెడు అలవాటు నుండి దూరం కావాలి అంటే మరో మంచి అలవాటును చేసుకోవాల్సిందే.